నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాము అధికారంలోకి లేని రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలను చీల్చి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు చేయడంలో దిట్ట అయినటువంటి బీజేపీ ఇవాళ కర్ణాటకలో ఏదో ఒకటి చేసే ప్రయత్నం మొదలుపెట్టింది అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే కర్ణాటకలో కూడా ఆ తరహా రాజకీయాలకు తెర తీస్తోందా అంటే ఆ అనుమానాలకు ఇవాళ స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు బట్టి చూస్తుంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. తాజాగా రాజకీయాలన్నీ చూస్తుంటే పెద్ద ఎత్తున ఈ విమర్శ వినిపిస్తుంది. ఎందుకంటే తాజాగా కర్ణాటక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై చేసినటువంటి వ్యాఖ్యలు దీనికి బలం చేకూర్చేలాగా ఉన్నాయి. అయితే కర్ణాటక రాష్ట్ర రాజకీయాలపైన కూడా ఆయన మాట్లాడుతూ త్వరలోనే అనూహ్య పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే వ్యాఖ్యలు ఆయన చేశారు. సో Congress పాలనలో రాష్ట్రంలో పరిస్థితులు దారుణంగా తయారయ్యాయని, చివరికి ఆ పార్టీ ఎమ్మెల్యేలే అధిష్టానంపై తిరగబడే పరిస్థితులు కూడా తలెత్తాయనే అంశాన్ని ఆయన ఇవాళ చెప్తూ ఉన్నారు. సో దావణగిరిలో తాజాగా మాట్లాడుతూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే ఎమ్మెల్యేలను నిధుల కొరత వెంటాడుతోందని, ప్రజల ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు భయపడుతున్నారంటూ కూడా చెప్పారు. మరి పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తంగా మారిందన్నటువంటి ఆయన ప్రభుత్వ ఆదేశాలను కూడా అధికారులు పట్టించుకోవడం లేదని, పాలన పూర్తి స్థాయిగా గాలికి వదిలేశారని ఎద్దేవా ఆయన చేశారు. అయితే ఇదే పరిస్థితి కొనసాగితే రాష్ట్రంలో ఏదైనా ప్రభుత్వం అధికారంలో ఉందా లేదా అనే సందేహం కూడా కలుగుతుందంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంటే అనూహ్య పరిణామాలు జరగబోతున్నాయని చెప్తున్నటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున ఇవాళ కర్ణాటక రాజకీయాలు కానీ దేశవ్యాప్తంగా కూడా కొంత కలకలం రేగే అవకాశం స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఇటీవల బీజేపీ ఎంపీ గోవింద్ కోర్జల్ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన కూడా ఈ సందర్భంగా ఇట్లాంటి అంశాలు గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే Congress ఎమ్మెల్యేల్లో అసహనం పెరుగుతోందని గోవింద్ చేసినటువంటి వ్యాఖ్యలు నిజముందని కూడా బసవరాజ్ బొమ్మై చెప్తున్నారు. అంటే బీజేపీలో ఆయన సీనియర్ నేత అని, చాలా ఏళ్ల రాజకీయం అనుభవం ఉందని చెప్పుకుంటూ వచ్చినటువంటి ఆయన ఈ అసత్య ఆరోపణలు చేయలేదని, పూర్తి కొంత సమాచారం సేకరించిన తర్వాతే మాట్లాడారనే అంశాన్ని ఆయన తెర మీద తీసుకొచ్చారు. అంటే అంతకుముందు దావణగిరి బీజేపీ కార్యాలయంలో బసవరాజ్ బొమ్మై మాట్లాడుతూ కూడా Congress ప్రభుత్వం ధరల అమాంతం పెంచేస్తోందని, పేద సామాన్య ప్రజలపైన కొంత తలకు మించినటువంటి భారం మోపుతోందనే విమర్శలు ఇవాళ అక్కడ కర్ణాటక Congress ప్రభుత్వం మీద బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఓవైపు పెట్రోల్ డీజిల్ ధరలు తాజాగా Congress ప్రభుత్వం అక్కడ పెంచింది. సో రాష్ట్రాన్ని కొంత పాలించే అర్హత కోల్పోయారు ఆ రేట్లు ధరలు పెంచిన తర్వాత అనే విమర్శ చేస్తున్నారు. దీనికి బాధ్యత వహిస్తూ సీఎం సిద్ధరామయ్య తక్షణమే రాజీనామాకు కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. అయితే బసవరాజ్ బొమ్మై వ్యాఖ్యల తీరును గమనిస్తే ఖచ్చితంగా బీజేపీ కర్ణాటక రాజకీయాల్లో కుట్రలకు తెరలేపుతోంది అన్న అనుమానాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద కర్ణాటకలో Congress ప్రభుత్వం పైన కొంత పెను ప్రమాదం బీజేపీతో పొంచి ఉంది ప్రమాదం అని మాత్రం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా కర్ణాటకలో బీజేపీ కొత్త రాజకీయానికి ఏమైనా తెరలేపి అక్కడ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర చేస్తోందా అని మీకు అనుమానాలు ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.